నమస్కారం భక్తులారా, భాగ్యనగరంలోని జూబ్లీహిల్స్ మధ్యలో చల్లని నీడలా భక్తులను ఆశ్రయించే అతి ప్రాచీన దేవాలయం పెద్దమ్మ తల్లి ఆలయం. చతుర్భుజాలతో దర్శనమిచ్చే ఈ జగదాంబిక ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో ప్రత్యేక పూజలతో భక్తులను కట్టిపడేస్తుంది. ఆషాఢమాసంలో ప్రత్యేకంగా దర్శించుకోవాల్సిన ఈ తల్లి ఆలయం వెనుక దాగి ఉన్న రెండు వేలు సంవత్సరాల చరిత్ర ఏమిటి? ఈ ఆలయంలో జరిగే ప్రత్యేక బోనాలు, శ్రద్ధా గాంభీర్యాలతో నిర్వహించే ఉత్సవాల విశేషాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చివరకు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై పెద్దమ్మ తల్లి అని కామెంట్ చేయండి. ఆషాఢమాసం వచ్చిందంటేనే భాగ్యనగర అంతా బోనాల సందడితో నిండిపోతాయి. ఒక్కో ఆదివారం ఒక్కో ప్రాంతంలో అమ్మవారికి అంకితమైన బోనాలు, కోలాటాలు, తాళసంఖ్యలు ఇవన్నీ ఆలయాల చుట్టూ మేళతాళాలతో జంటకట్టగా మారతాయి. అయితే ఈ వేడుకల్లో అతి ప్రాముఖ్యమైన ప్రాచీన ఆలయాల్లో ఒకటి జూబ్లీహిల్స్లో వెలిసిన పెద్దమ్మ తల్లి ఆలయం. ఈ ఒక్కో ఊర్లో ఒక్కో పేరుతో ఒక్కో రూపంతో మహంకాళి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నూకాలమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, పెద్దమ్మ తల్లి పేర్లు వేరైనా ఆ తల్లి శక్తి మాత్రం ఒక్కటే. ప్రతి రూపానికి ఒక కథ ఉంది, ప్రతి ఆలయానికి ఒక చరిత్ర ఉంది. అలాంటి చారిత్రక ప్రాముఖ్యత కలిగిన దేవాలయాల్లో ప్రత్యేకమైనదిగా నిలుస్తుంది. పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు ముల్లోకాలను పీడిస్తూ దేవతలను ఋషులను హింసిస్తూ యజ్ఞయాగాలు నాశనం చేస్తుండేవాడు. ఋషి పత్నులను చెరపడుతూ ఇంద్రాది దేవతలను కూడా స్వర్గం నుంచి తరిమేశాడు. ఆ సమయంలో త్రిమూర్తులు కూడా మహిషాసురుని బాధలు పడలేక త్రిపురాంబిక శక్తిస్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారంట. బ్రహ్మ ఇచ్చిన వరగర్వంతో విర్రవీగుతున్న మహిషుడు సామాన్యుడు కాదు. అయితే అమ్మవారి మహాశక్తి ముందు రాక్షస శక్తి చిన్నబోయింది. భీకర పోరాటంలో మహిషుడిని అమ్మవారు అంతమొందించింది. ఆ సమయంలో అలసటకు గురైన అమ్మవారు ఆ ప్రాంతంలోని అడవుల్లోని బండరాళ్ల మధ్య కొంతసేపు విశ్రాంతి తీసుకుందట. ఆ ప్రదేశమే ప్రస్తుత జూబ్లీ హిల్స్ అని ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. తొమ్మిది వందల ఎనభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే విగ్రహ ప్రతిష్ఠ జరిగాక ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతోంది. గర్భాలయంలో చతుర్భుజాలతో దర్శనమిచ్చే అమ్మవారు శంఖం, త్రిశూలం, ఖడ్గం, కుంకుమ భరణతో వెలుగొందుతూ నవరత్న ఆభరణాలతో అలంకరించబడుతుంది. ప్రతి శుక్రవారం ప్రత్యేక అభిషేకాలు, రోజూ కుంకుమార్చనలు, ఆషాఢంలో బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, శరన్నవరాత్రులు, బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. రథసప్తమి రోజున చండీ హోమం, బలిపీఠం వద్ద గుమ్మడికాయ బలి, రూపాయి బిళ్ల నిలబెడితే కోరిక తీరుతుందన్న భక్తుల నమ్మకం. ఈ దేవస్థానంలో ప్రత్యేకతలెన్నో. పిలిస్తే పలికే చల్లని తల్లి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి.